మూఢనమ్మకాలకు విజ్ఞానికి మధ్య వ్యత్యాసం ఏంటి?
మీరు ధరించారు కదా ఉంగరం వేలికి, అది ఏ నమ్మకం?
మూఢనమ్మకం.
మూఢనమ్మకమని తెలిసినా ఎందుకు ధరించారు? ఆ ఉంగరం మూఢనమ్మకమని తెలుసు, మరి ఎందుకు పెట్టుకున్నారు? నేనొక పాముని వేసుకోమని చెబుతాను, వేసుకుంటావా? లేదు. ఎందుకంటే అప్పుడు కామన్ సెన్స్ పనిచేస్తుంది. పాము కాటేస్తే చచ్చిపోతాం, చికిత్స అందిస్తే బ్రతుకుతాము. అది తరువాత. మనమంతా చేయకూడని పనులన్నీ చేసి అన్నీ దేవుడికే వదిలేశామని అంటుంటాము. మీరిద్దరూ గొడవ పడతారు, కానీ దేవుడు చూసుకుంటాడని అంటారు. ఎందుకు? ఎందుకని దేవుడు ఉన్నాడు, చూసుకుంటాడని అంటారు? దేవుడు రాడని ఇతడికి తెలుసు, అతడికి తెలుసు. విషయం ఇంతే. అందుకే మనం దేవుడి పేరు చెప్పేది. రాజకీయ నేతలు చెబుతుంటారు కదా, చేసేవన్నీ చేసి ఆ గుడికి వచ్చి ప్రమాణం చేస్తానని, మరొక గుడికి వచ్చి ప్రమాణం చేస్తానని, దీపంపై చేయి పెట్టి ప్రమాణం చేస్తానని. ఎందుకు ఆ ఉంగరం విషయం వచ్చింది? నవగ్రహాలకు నవరత్నాలకు చిన్న సంబంధం ఉంది, లేదని కాదు. సైంటిఫిక్గా దాన్ని నిరూపించవచ్చు. భూమికి తనకు తగిన విధంగా దీర్ఘతరంగాలు ఉంటాయి కదా, తనదే వెలాసిటీ ఉంటుంది. దాని ప్రభావం మరొక గ్రహంపై పడుతుంది. అందుకే వాటి మధ్య వ్యత్యాసాలు వచ్చి ప్రళయాలు వస్తాయి. ఒకదానితో మరొకటి ఢీ కొట్టుకుంటాయి. ఆ విధంగా ప్రతి గ్రహానికి దాని యాక్సెస్ ఉంటుంది, దానివే రంగులు ఉంటాయి. అలాగే నవరత్నాలకు వాటివే అయిన రంగులు ఉంటాయి. అవి స్వచ్ఛమైనవి అయితేనే. దానికి సంబంధించిన మంత్రాలు ఉన్నాయి, దానికి సంబంధించి ధాన్యాలు ఉన్నాయి, దానికి సంబంధించిన వృక్షాలు ఉన్నాయి, దానికే సంబంధించిన ప్రాణులు ఉన్నాయి. లాజిక్ పరంగా చూస్తే నమ్మకాలను మనం ధరించాలంటే దాన్ని మొదట అనుభవంతో చూడాలి.